మిగిలిన సోదరులందరూ వారి యొక్క ధాన్యపు సంచులను విప్పు చూశారు. వారు చెల్లించిన ఆ డబ్బులన్నీ ఆ ధాన్యపు సంచుల్లోనే పెట్టి ఉన్నాయి. వాటిని చూసి ముందుగా అందరూ ఆశ్చర్యపోయారు. తర్వాత భయముతో వణికిపోయారు. ఈ విషయం ఈజిప్టు రాజు ప్రతినిధికి తెలిస్తే బందీగా ఉన్న మన సోదరుడు షిమియోన్ను విడిచిపెడతాడా? మనలను మళ్లీ ఈజిప్టులో అడుగు పెట్టనిస్తాడా? అసలు బ్రతకనిస్తాడా అంటూ భయపడసాగారు. ఇదే భయముతో వారి యొక్క ప్రయాణాన్ని కొనసాగించారు. అక్కడ ఇంటి వద్ద కుమారుల కోసం యాకోబు ఆతృతతో ఎదురు చూస్తూ ఉన్నాడు. దేశం కాని దేశానికి వెళ్లిన కుమారులు ఇంకా తిరిగి రాకపోయేసరికి ఏకోబుకి కంటి మీద కునుకు లేకుండా పోయింది. ఎట్టకేలకు ఒక రోజున పొద్దుగూకే సమయానికి ఒంటెల మీద ధాన్యముతో వస్తున్న కుమారులను చూశాడు యాకోబు. యాకోబు హృదయం ఆనందముతో ఉప్పొంగిపోయింది. ముందుగా దేవునికి ధన్యవాదాలు తెలిపాడు. అయితే ఈజిప్టులో జరిగిన సంగతులు తెలుసుకొని యాకోబు చాలా కలవరపడ్డాడు. ముఖ్యంగా షిమియోను అక్కడ బందీగా ఉండడం, తన చిన్న కుమారుడు బెన్యామీన్ను ఈజిప్టు పాలకుడు తీసుకుని రమ్మనడం వృద్ధుడైన ఏకోబును ఆందోళనకు గురిచేశాయి. మీరు ఏమైనా చెప్పండి, నేను నా చిన్న కుమారుడు బెన్యామీన్ను ఈజిప్టుకి పంపనంటే పంపను అని కరాఖండిగా చెప్పాడు యాకోబు. అయితే ఈజిప్టు పాలకుడు మనకు ఒక ధాన్యపు గింజని కూడా ఇవ్వడు. అలాగే మన సోదరుడు షిమియోన్ను ఎప్పటికీ చెరసాల నుండి విడుదల చేయడు అని చెప్పారు కుమారులు. కొంతకాలానికి వారు తెచ్చిన ధాన్యమంతా అయిపోయింది. కనాను దేశంలో కరువు ఇంకా విలయతాండం చేస్తూనే ఉంది. మళ్లీ యాకోబు కుమారులను పిలిచి ఈజిప్టు దేశానికి వెళ్లి ధాన్యాన్ని కొని తీసుకుని రండి అని చెప్పాడు. చిన్న తమ్ముడు బెన్యామీన్ను వారితో పంపించాలి అని కుమారులు తండ్రిని అడిగారు. తండ్రి యాకోబు తల్లడిల్లిపోయాడు. అప్పుడు కుమారుల్లో ఒక్కడైన యూదా, తమ్ముడు బెన్యామీన్ను తిరిగి తీసుకొచ్చే బాధ్యత నాది, నా మాట నమ్మండి, తమ్ముణ్ణి మాతో పంపించండి అంటూ తండ్రికి నచ్చజెప్పాడు. ఒక పక్క కొడుకు పైన ప్రేమ, మరో పక్క కరువు బీభత్సం. చివరికి యాకోబు తన కడుపు తీపిని చంపుకొని బెన్యామీన్ను ఈజిప్టుకి వెళ్లడానికి అంగీకరించాడు. తక్షణమే కుమారులందరూ మరొకసారి ఈజిప్టుకు బయలుదేరారు. ఇంటి పట్టున ఏకోబొక్కడే ఒంటరిగా మిగిలిపోయాడు. ఈ కష్టకాలం ఇంకెంతకాలం దేవా అంటూ కన్నీటితో యాకోబు దేవునికి మొరపెడుతూ ఉన్నాడు. ఇదంతా దేవుడు నడిపిస్తున్న రక్షణ చరిత్రలో భాగమేనని యాకోబు అర్థం చేసుకోలేకపోయాడు. యాకోబు కుమారులు ఈజిప్టుకు చేరుకున్నారు. పోయినసారి వారి యొక్క ధాన్యపు సంచుల్లో ఉన్న ఆ డబ్బుల సంగతి రాజ ప్రతినిధి యోసేపుకు చెప్పాలని, అందులో వారి తప్పేమీ లేదు అని చెప్పాలి అనుకున్నారు. ఆ ఉద్దేశముతోనే వారు సరాసరా యోసేపు భవంతికి వెళ్లారు. యోసేపు బయటికి రాగానే సోదరులందరూ పరుగు పరుగున వెళ్లి ప్రభుల వారికి వందనాలు అంటూ యోసేపు కాళ్ల మీద పడి సాగిలపడ్డారు. అలా తన అన్నలు యోసేపు ఎదుట సాగిలపడగానే యోసేపుకు చిన్నతనంలో వచ్చిన కల గుర్తుకు వచ్చింది.